నమస్కారం. దూరదర్శన్ యాదగిరి సమర్పిస్తున్న స్పాట్లైట్ కార్యక్రమానికి స్వాగతం. నిన్న భారత్ యూకే దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. మరి ఇరు దేశాలకు ద్వైపాక్షిక వాణిజ్యంలో ఈ ఒప్పందం ఏ విధంగా మేలి కొలుపుగా నిలుస్తుంది, మేలు మలుపుగా నిలుస్తుంది, మైలురాయిగా నిలుస్తుంది, అలాగే రెండు దేశాలలో వాణిజ్యం ఏ విధంగా అభివృద్ధి సాధిస్తుంది, వివిధ రంగాలు ఏ విధంగా బలోపేతం అవుతాయి, అట్లాగే భవిష్యత్తులో జరుపుకోబోయే వివిధ దేశాలతో సంబంధించిన ఒప్పందాలకు సంబంధించి ఈ ఒప్పందం ఎలాంటి గణనీయమైన గుణాత్మకమైన ప్రభావాన్ని చూపిస్తుంది, ఈ అంశాలని నేటి స్పాట్లైట్ కార్యక్రమంలో సమగ్రంగా విశ్లేషించుకుందాం. ఈనాటి మన స్పాట్లైట్ కార్యక్రమంలో విశ్లేషకులుగా మన స్టూడియోస్కి ఇచ్చేశారు డాక్టర్ జీవి రావు గారు, ప్రముఖ ఆర్థికవేత్త, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాది. డాక్టర్ జీవి రావు గారు, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
నిన్న భారత యూకే దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఈ రెండు దేశాలు వాణిజ్యపరంగా మరింతగా బలోపేతం కావడానికి, ఉభయతారకంగా రెండు దేశాలకు ప్రయోజనం చేకూరటానికి ఈ ఒప్పందాన్ని ఏ విధంగా ఒక మైలురాయిగా పరిగణించాలి? అసలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంటే ఏమిటి?
ముందుగా మనం ఒక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అంటే రెండు దేశాల మధ్య ఎప్పుడైతే ఒక ఒప్పందం జరుగుతుంది అంటే ఆ ఒప్పందానికి ముందు కొన్ని ప్రత్యేకమైన షరతులు కానీ అటువంటి ఏమీ లేకుండా ఒక మంచి వాతావరణంలో రెండు దేశాలు కూడా చర్చించుకుని ఒక దేశం మరో దేశం ఆంక్షలు లేకుండా వాళ్ళు స్వేచ్ఛగా ఒకరితో మరొకరు వాణిజ్యం చేసుకునేటువంటి అవకాశం కల్పించటం ప్రధానంగా ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం యొక్క ధ్యేయం. అయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ భారత యూకే ఒప్పందము కేవలం ఈ రెండు దేశాలకే కాకుండా ప్రపంచంలో అసలు వివిధ దేశాల మధ్య ఈ యొక్క స్వేచ్ఛాయుత వాతావరణంలో వాణిజ్య ఒప్పందాలు ఎలా జరగాలి అనే దానికి ఒక రోల్ మోడల్గా కూడా ఇది నిలుస్తుందని చెప్పొచ్చండి. ఈ అగ్రిమెంట్కి ఒక పేరు పెడతాం జరిగింది. అదేంటంటే సెటా అన్నారు. అంటే comprehensive economic and trade agreement.
అంటే సమగ్ర ఆర్థిక మరియు వాణిజ్య ఒప్పందం.
అవునండి. అంటే ఇది కేవలం వాణిజ్యపరమైన ఒప్పందమే కాదు, ఇది ఆర్థికపరమైన మరియు వాణిజ్యపరమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ఒప్పందం. ఈ ఒప్పందము ఈ రెండు దేశాల యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలకే కాకుండా ప్రపంచంలో మిగతా దేశాలకు కూడా రెండు దేశాల మధ్య ఒప్పందం ఎలా జరగాలి, ఏ ఏ అంశాల మీద ఉండాలి అనే దానికి కూడా మంచి మార్గదర్శకం సూచించినట్టుగా అయింది. ఈ ఒప్పందం ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు మెరుగుపరచడమే కాకుండా రాజకీయ పరంగా అలాగే రెండు దేశాల మధ్య మైత్రిని కూడా పెంపొందించేందుకు కూడా చాలా సహాయకారి అవుతుందంటంలో ఏ విధమైనటువంటి సందేహం లేదండి.
ఈ ఒప్పందంలో భాగంగా నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. మన దేశ ప్రజలకు శ్రేయస్సుని, ఆర్థిక వృద్ధిని, అలాగే ఉద్యోగ సృష్టిని అందించడానికి ఈ ఒప్పందం ఉపకరిస్తుంది. అలాగే ప్రపంచ పురోగతికి బలమైన భారతదేశం, యూకే స్నేహం చాలా అవసరం. ప్రపంచ శాంతిలో ఈ రెండు దేశాలు ఒక ముఖ్యమైన పాత్ర పోషించాలని కూడా ప్రధానమంత్రి స్పష్టం చేశారు. మరి ఈ ఒప్పందం ప్రకారం ప్రధానంగా 2030 నాటికి రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యాన్ని $120 బిలియన్లకు రెట్టింపు చేయాలనేది లక్ష్యం. మరి ఆ దిశగా ఏ విధంగా అడుగులు పడతాయంటారు?
ఇప్పుడు నిన్న మన ప్రధాని గారు కోరుకున్నట్టుగా నిజానికి ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి ఈ ఒప్పందం తర్వాత ప్రధానంగా మన దేశంలో ఉన్నటువంటి వివిధ పరిశ్రమలు, ఏ పరిశ్రమల్లో అయితే ఉద్యోగ కల్పనకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో ఆ పరిశ్రమలకి ప్రత్యేకమైనటువంటి రాయితీ కల్పించాలని, ఆ పరిశ్రమలు ఉత్పత్తి చేస్తున్నటువంటి వస్తువుల్ని మన దేశం నుంచి బ్రిటన్కి పంపిస్తే వాటికి గతంతో పోలిస్తే టారిఫ్లు తగ్గించాలని మన ప్రధాని గారు కోరటము, దానికి అవతల వైపు కూడా యూకే నుంచి కూడా చాలా పాజిటివ్గా స్పందన రావటం జరిగిందండి. దీని ప్రభావం వల్ల మనం చూస్తే ప్రధానంగా textiles, footwear, gems and jewellery అంటే ముఖ్యంగా ఈ సెక్టార్స్లో ఉపాధి కల్పన చాలా ఎక్కువగా ఉందని, సో ఈ సెక్టార్స్ కనుక ప్రోత్సాహం లభిస్తే మరింత ఎక్కువ ఉపాధిని కల్పించే అవకాశం ఉంటుందని చెప్పి మన ప్రధాని గారు చర్చించటము, దానికి యూకే తరఫు నుంచి కూడా అంగీకరించి వారు ఏం చేశారంటే మామూలుగా ఉన్నటువంటి టారిఫ్లో ఒక 20% టారిఫ్ రేట్ని తగ్గిస్తూ ఈ యొక్క సెక్టార్ నుంచి వచ్చే వస్తువులకి ఒక అవకాశాన్ని కల్పించారు. దీనివల్ల ఈ యొక్క రంగాల్లో ఉన్నటువంటి మనకి ఉపాధి అవకాశాలు మరింత మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఈ రెండు ప్రధానమైనటువంటి దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం జరిగి అది దాని యొక్క స్థాయి క్వాంటిటీ వైజ్గా కూడా డబల్ the trade అవటము, ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రపంచ దేశాల్లో ఇటీవల జరిగినటువంటి కొన్ని పరిణామాల్లో కొన్ని దేశాలు వేరే దేశాలకి అగ్రిమెంట్ కన్నా ముందే కొన్ని షరతులను విధించడము, అటువంటి వాటికి చెల్లుచీటీ పడేటువంటి అవకాశం ఉందండి.
అయితే ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్, అలాగే ప్రపంచంలో ఆరవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ యూకే. మరి ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఏ విధంగా చోదక శక్తిగా ఉపయోగపడుతుందంటారు?
ఇది తప్పనిసరిగా ఈ యొక్క అగ్రిమెంట్ వల్ల ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు కూడా ఎలా ఉపయోగపడుతుందంటే అండి, ఎప్పుడైతే రెండు ప్రధానమైనటువంటి దేశాలు ఒక ఒప్పందాన్ని చేసుకొని తద్వారా ఆ దేశంలో ఉన్న ప్రజలకు ఎలాగ ఉపయోగపడుతున్నారు, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఎలా అభివృద్ధి చెందుతున్నాయి, రెండు దేశాలకు కూడా బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా ఎప్పుడైతే కనపడుతున్నాయో అది చూసిన తర్వాత వేరే దేశాలు కూడా ఇటువంటి ఒప్పందాలు తొందరగా చేసుకోవాలని తహతహలాడేటువంటి అవకాశం ఉందండి.
అంటే ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది
అదే కాకుండా ఇప్పుడు మనము కొన్ని అగ్రరాజ్య దేశాలతో ఒప్పందాలకు వెళ్ళబోయే ముందుగా ఇటువంటి ఒప్పందాలు చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే, మనం కూడా తొందరగా భారతదేశంతో ఒప్పందాలు చేసుకోకపోతే ఇలాగే ఇదే స్పీడ్లో వేరే ముఖ్యమైనటువంటి దేశాలన్నింటిలోని కూడా భారత్ కనుక అగ్రిమెంట్స్ ఇలా అవుతూ పోతే ఆల్టర్నేటివ్స్ డెవలప్ అయిపోతున్నాయి ఇండియాకి. అంటే ఎప్పుడు కూడా ఒక దేశము వాణిజ్యపరమైనటువంటి విషయాలకు అంతర్జాతీయంగా కేవలం ఒక్క దేశం మీద మాత్రమే లేకపోతే ఒక ఖండంలో ఉన్న దేశాల మీద మాత్రమే ఆధారపడకుండా ప్రపంచవ్యాప్తంగా ఆల్టర్నేటివ్స్ని ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటూ వెళ్తారో ఆ యొక్క క్రమంలో మిగతా దేశాలు కూడా భారతదేశంతో ఒప్పందం కోసం అని చెప్పి తహతహలాడేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి.
అయితే బ్రిటన్తో భారత ఒప్పంద ప్రభావాలు చాలా గణనీయంగా ఉన్నాయి. భారత ఎగుమతుల్లో 99% వస్తువులకు టారిఫ్ తగ్గింపు అనేది, అలాగే వ్యవసాయ రంగం నుంచి IT రంగం వరకు కూడా చాలా ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. 95% వ్యవసాయం అలాగే ప్రాసెస్డ్ ఆహారంపై 0% డ్యూటీ ఉంటుంది. అట్లాగే వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలుగా మెరుగుపడతాయి. మరి ఈ సమగ్ర వీక్షణం ద్వారా, ఈ విహంగ వీక్షణం ద్వారా భారత యూకే దేశాల మధ్య జరిగిన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఇరు దేశాలకు ఉభయతారకంగా ఎలా ఉండబోతోంది?
మనం ఇప్పుడు రెండు దేశాలకు కూడా ఎలా ఉపయోగపడిందో చూద్దామండి. ముందుగా భారతదేశానికి ఇది ఎలా ఉపయోగపడిందని కనుక మనం ఒకసారి ఆలోచిస్తే, మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైనటువంటి దేశం. అలాగే మనకి పాల ఉత్పత్తులు అవనివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ అవనివ్వండి, ఇవన్నీ కూడా మనకు చాలా ప్రధానమైనటువంటి. మనకిప్పుడు దాదాపుగా ఒక 95 నుంచి 99% వరకు టారిఫ్ అనేటువంటి జీరో చేయటము లేకపోతే నామినల్గా చేయటం జరిగింది.
అవును.
ఏమిటి అవి అని కనుక మనం గమనిస్తే mango pulp, pickles, pulses, fruits, cereals, spices and mixes, అలాగే వెజిటబుల్స్, ఆయిల్, మనకి leather, footwear, textiles, minerals, gems and jewellery, అలాగే ఇంకా marine products, sea foods, marine products, ఇట్లా ఎన్నో ప్రొడక్ట్స్కి ఉపయోగం జరిగింది మనకి.
సీ food కూడా ఉంది.
వీటన్నిటికి కూడా ఆల్మోస్ట్ జీరో టారిఫ్ అని చెప్పొచ్చు. తర్వాత ఎప్పుడైతే కేవలం నామినల్ టారిఫ్, జీరో టారిఫ్తో భారతదేశం నుంచి ఏ వస్తువునైనా కానీ మనం యూకేకి ఎగుమతి చేసేటువంటి అవకాశం లభించిందో, తద్వారా మన వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ దేశంలో ఏది కావాలో దాని మీదే మన ప్రధాని గారు ఫోకస్ చేయటం జరిగింది. అంటే మన ప్రపంచంలో వ్యక్తులు రెండు రకాలుగా ఉంటారండి.
కొందరు మాటల ద్వారా చెప్తూ ఉంటారు, ఇప్పుడు కొందరు చేతల్లో చూపిస్తారు. ఇలా ప్రపంచంలో చేతల్లో మాటలు తక్కువ మాట్లాడి చేతల్లో ఖచ్చితంగా ఒక రిజల్ట్ని చూపించినటువంటి ప్రధాని మనకు ఉండటం ప్రతి భారతీయుడు కూడా గర్వించదగినటువంటి విషయం అండి.
భారత యూకే దేశాల మధ్య జరిగిన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఇరు దేశాలకు ఎంతో లాభదాయకంగాను, అలాగే రెండు దేశాల ప్రజల బలోపేతానికి ఈ ఒప్పందం ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ఈ ఒప్పందం కుదుర్చుకునే సమయంలో వ్యాఖ్యానించారు. మరి నరేంద్ర మోదీ మాటల్ని ఇప్పుడు ప్రత్యక్షంగా వీక్షిద్దాం.
कि कई वर्षों की मेहनत के बाद आज दोनों देशों के बीच Comprehensive Economic and Trade Agreement संपन्न हुआ है। यह समझौता मात्र आर्थिक साझेदारी नहीं, बल्कि साझा समृद्धि की योजना है। एक और भारतीय textile, footwear, gems and jewellery, sea food और इंजीनियरिंग गुड्स को यूके में बेहतर मार्केट एक्सेस मिलेगा। भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस्ड फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे। भारत के युवाओं, किसानों, मछुआरों और एमएसएमई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध होगा। वहीं दूसरी ओर भारत के लोगों और इंडस्ट्री के लिए यूके में बने प्रोडक्ट्स जैसे मेडिकल डिवाइसेस और एरोस्पेस पार्ट्स सुलभ और किफायती दरों पर उपलब्ध हो सकेंगे।
It is a deal that will bring huge benefits to both, raising living standards and putting more money in the pockets of working people. It is good for jobs, it is good for business, cutting tariffs and making trade cheaper, quicker and easier. It is good for consumers because it will bring down prices on Indian goods in the United Kingdom, like clothes and shoes and food, and it will deliver benefits for the long term. It will add about £4.8 billion to the UK economy every year and £2.2 billion to wages and hundreds of millions of pounds to regions and nations up and down the United Kingdom.
This is the biggest and most economically significant trade deal that the UK has made since leaving the EU. And I think I can say that it's one of the most comprehensive deals that India has ever done. So thank you, Prime Minister, for your leadership and for your pragmatism. And I'd like to thank everybody who's worked so hard to get this deal over the line.
Doctor Rao గారు, ఈ ఒప్పందం ప్రకారం కార్మిక ఆధారిత రంగాలకు అలాగే ఎగుమతి అవకాశం ప్రధానంగా లభిస్తుంది. పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కూడా సృష్టించే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అట్లాగే చేతి వృత్తుల వారికి, ఎంఎస్ఎంఈ సెక్టార్కి కూడా దేశీయంగా బలోపేతమయ్యే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఒప్పందం వల్ల IT వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. దాదాపుగా 75,000 వరకు సరికొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మొత్తంగా చూస్తే ఉద్యోగ ఉపాధి కల్పన రీత్యా ఈ ఒప్పందాన్ని ఏ విధంగా చూడాలి, ఏ కోణంలోంచి పరిశీలించాల్సిన అవసరం ఉంది?
అయితేనండి, మనం భారతదేశానికి సంబంధించినటువంటి ప్రయోజనాల గురించి కొంతవరకు ముందుగా చర్చించాం. ఇప్పుడు ఫర్దర్గా మనకి ఉపాధి విషయాల్లో కానీ మిగతా వాటిలో ప్రయోజనాల గురించి మాట్లాడబోయే ముందుగా అసలు ఇది ఉభయతారకంగా ఎలా అయిందనే విషయానికి వస్తే కనుకండి, ఇప్పుడు యూకేకి ఎలా ఉపయోగపడింది ఈ ఒప్పందం? ఇప్పుడు వరకు ఉన్న విధానం ఏంటంటే, బ్రిటన్కి సంబంధించినటువంటి సంస్థలు భారతదేశానికి సంబంధించినటువంటి టెండర్స్లో పార్టిసిపేట్ చేయడం బహు అరుదు. అయితే ఇప్పుడు ఆ అవకాశాన్ని ఈ యొక్క ఒప్పందం కల్పించింది. ఈ ఒప్పందం ద్వారా ఏంటంటే మనకి యూకేకి సంబంధించినటువంటి సంస్థలు కూడా, ఆ దేశానికి చెందినటువంటి ప్రముఖ సంస్థలు భారతదేశానికి సంబంధించినటువంటి టెండర్స్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఎంతో ముఖ్యమైన మార్పు ఇది. అవును.
అలా ఎప్పుడైతే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి మన భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్లో భాగం కల్పించుకుంటారో, సో యూకే భారత్ రెండు కలిసి చేయబోయేటువంటి ఆ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఎంతో ఉపాధి అవకాశాలు, అభివృద్ధికి రెండు దేశాలకు కూడా చక్కటి అవకాశం మనకు లభించినట్లు అవుతుంది. మరోవైపు మళ్ళా కంటిన్యూషన్లో మనం చూస్తే ఇక్కడ ఈ యొక్క ఒప్పందం ద్వారా యూకే కూడా కొన్ని ప్రయోజనాలు కలిగాయి. అవేంటంటే, ముఖ్యంగా కార్లను మనం దేశానికి కనుక ఎవరన్నా పంపించాలంటే, అంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సాధారణంగా మనం మొన్నటి వరకు కూడా ఇండియా డెవలపింగ్ కంట్రీగా ఉంటూ మనం ఈ యొక్క ఇంపోర్ట్స్ విషయంలో చాలా హెవీ ట్యాక్సేషన్ అనేటువంటిది విధించేవాళ్ళం. అయితే ఇప్పుడు రెండు దాదాపు సమఉజ్జీలైనటువంటి రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ ఒడంబడికలో వాళ్ళకు కూడా ఉపయోగం కలిగేట్టుగా మనం యూకే నుంచి ఇంపోర్ట్ చేసుకున్న కార్ల మీద టారిఫ్ రేట్లు తగ్గించడం జరిగింది.
అవును.
అదే కాకుండా మనకి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పేరొందినటువంటి స్కాచ్ విస్కీల విషయానికి వస్తే భారతదేశంలో 150% వాటి మీద మనం ఇంపోర్ట్ డ్యూటీలు విధిస్తున్నాం.
ఈ యొక్క హెవీ ఇంపోర్ట్ డ్యూటీస్ వల్ల నిజానికి కస్టమ్స్ డ్యూటీస్ని ఎగ్గొట్టేసి వీటిని రహస్యంగా దొంగతనంగా ఈ యొక్క బాటిల్స్ని తెచ్చుకునే విధానాలు ఇవి కొన్ని ఉండేవి.
అవును.
అవి కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు. అంటే ఒకేసారిగా 150% టారిఫ్ని 75% చేశారు. కాకపోతే దీనికి మన స్వదేశీ డిస్టిలరీ కంపెనీలు కొంత గగ్గోలు పెట్టాయి. ఏంటంటే డ్యూటీ రేట్స్ని తగ్గించడం వల్ల వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడతామని. నిజానికి అంత ఎక్కువ ఎఫెక్ట్ ఏమీ పడదు.
అయితే ప్రధానంగా రావు గారు, అయితే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం దీర్ఘకాలంలో 39% అంటే దాదాపుగా ఏటా 225 బిలియన్ పౌండ్లు వృద్ధి చెందాలని చెప్పి దీంట్లో నిర్ణయం చేసుకున్నారు.
అవునండి.
అయితే ఒప్పందాలు అయితే ఉన్నాయి, కాగితాల మీద స్పష్టంగా ఉన్నాయి.
అవునండి.
అయితే రెండు దేశాల్లో ఎలాంటి విధానపరమైన కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
అయితే ఇప్పుడు ఈ యొక్క అగ్రిమెంట్ ఏదైతే అయిందో దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, ప్రధానంగా ముందుగా మన దేశం విషయానికి వస్తే, మన దేశం నుంచి ఇప్పుడు వరకు కూడా ఏ ఏ దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో వాటికన్నా ఎక్కువగా యూకేకి ఎక్స్పోర్ట్ చేయడానికి మనం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అలాగే పారిశ్రామికవేత్తలను కానివ్వండి, ఎవరినైనా కానీ ఎడ్యుకేట్ చేయాలి. ఈ యొక్క అగ్రిమెంట్ ఇలా జరిగింది, దీనివల్ల ఇదివరట్లాగా లేదు. అంటే గతంలో ఏంటంటే యూకేకి ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ ప్రాసెస్ కానివ్వండి, తర్వాత అలాగే టారిఫ్ రేట్స్ కానీ ఎక్కువ అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది ఎక్కువ మంది పారిశ్రామికవేత్తలు. అది నిజం కాదని, ఇప్పుడు ఈ టారిఫ్లు తగ్గించబడ్డాయని, అలాగే చేసేటువంటి ప్రాసెస్లో కూడా గవర్నమెంట్ పరంగా కూడా కొంత వెసులుబాటుని, కొంత స్పీడప్ని మనం పెంపొందిస్తే తద్వారా ఈ అనుకున్నటువంటి టార్గెట్స్ని ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం ఉంది. మనం గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా కరోనా ఉన్నటువంటి సమయంలో కూడా అన్నిటికన్నా ముందుగా భారతదేశమే జీడిపి గ్రోత్ విషయంలోగా అన్నింటిలోనూ కూడా ముందంజ వేసింది.
అవును.
ఇప్పుడు మామూలు పరిస్థితుల్లో కూడా ఇప్పుడు కూడా మిగతా దేశాల కన్నా కూడా జీడిపి రేటు ఇండియన్ ఎకానమీనే చాలా ఎక్కువ ప్రోగ్రెస్గా ఉంది. ఇప్పుడు ఈ ఒప్పందం ద్వారా మనం పెట్టుకున్నటువంటి ఈ యొక్క టార్గెట్ని ఖచ్చితంగా రీచ్ అయ్యేటువంటి అవకాశం మన సైడ్ నుంచి ఉంది.
అయితే నిన్న జరిగిన భారత యూకే దేశాల మధ్య జరిగినటువంటి ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కేవలం ఈ రెండు దేశాలు మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో ఆసక్తిగా కనిపించాయి. ఎలాంటి ఒప్పందాలు ఉండబోతున్నాయి ఈ రెండు దేశాల మధ్య? ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థ మన దేశం, అలాగే ఆరవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ బ్రిటన్. కాబట్టి ఎలాంటి ఒప్పందాలు ఉండబోతున్నాయని మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికాతో సహా అన్ని దేశాలు కూడా ఎంతో ఆసక్తిగా గమనించాయి. మరి భవిష్యత్తులో జరగబోయే అమెరికాతో ఒప్పందాలకు సంబంధించి ఈ భారత యూకే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎలాంటి నిర్ణయాత్మకమైన గుణాత్మకమైన ప్రభావాన్ని చూపిస్తుంది?
నిజానికండి మనం అమెరికాతో చేసుకోబోయేటువంటి వాణిజ్య ఒప్పందానికి ముందుగా ప్రపంచంలో ముఖ్యమైన అన్ని దేశాలతో కూడా వాణిజ్య ఒప్పందాన్ని పూర్తి చేసుకోవటం చాలా మంచిది. ఆ యొక్క స్ట్రాటజీలో భాగంగానే మనం యూకే తోటి ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాం. అలాగే ఇప్పుడు ప్రధానమైనటువంటి నాటో దేశాలతో కూడా ఇలాగే వాణిజ్య ఒప్పందాలను మనం పూర్తి చేసుకుంటూ పోవచ్చు. అయితే వాళ్ళు కూడాను గతంలో లాగా మనం వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో కానివ్వండి, మనకు ఏదైతే ఉపాధి కల్పించేటువంటి రంగాలు కానివ్వండి, వాటి విషయంలో కొంత మెత్తక ధోరణి కనుక అవలంబించకపోతే భారత్తో వాణిజ్య ఒప్పందం కష్టం అనే విషయాన్ని గ్రహించి తదనుగుణంగా ఆ యొక్క మార్పులు కూడా చేసుకుని అలా భారతదేశంతో వాణిజ్య ఒప్పందాన్ని కూర్చునే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క ఒప్పందాలు ఎలా జరుగుతున్నాయో దీని యొక్క ప్రభావం అమెరికాతో చేసుకోబోయే ఒప్పందం మీద కూడా ఖచ్చితంగా ఉంటుందండి. నిజానికి ఏంటంటే వీళ్ళందరికన్నా ముందుగా అమెరికా భారతదేశంతో వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని చాలా తహతహలాడుతుంది. భారతదేశం అంత తొందరపాటుగా చేసుకోవాల్సిన అవసరం లేదు అటువంటి ఒప్పందం. ప్రస్తుతానికి టెంటేటివ్ అగ్రిమెంట్స్ ఎలాగూ ఉన్నాయి. ఈ యొక్క ఒప్పందాలు జరిగిన తర్వాత ఒక మార్గదర్శకత్వం అనేది వస్తుంది కాబట్టి ఇప్పుడు దీనికన్నా ఇంకా తక్కువ టర్మ్స్ను మనం యాక్సెప్ట్ చేయము అనేటువంటిది ఆల్రెడీ అవగాహన అయింది. అంటే నేను ఇంతకుముందే చెప్పినట్టుగా మనం ఏం మాటల్లో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి.
అవును
ఇలాంటి ఒప్పందాలు ఒకటి రెండు మనం చేసి చూపించినప్పుడు ఓహో భారతదేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంటే ఈ రకంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో చాలా స్ట్రిక్ట్గానే ఉంటారు, వాటిని అలాగే మన దేశానికి వేరే దేశం నుంచి డైరీ ప్రొడక్ట్స్ కానీ మన యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయదారులకి ఇబ్బంది కలిగించేటువంటి ప్రొడక్ట్స్ని కానివ్వండి మనం ఇంపోర్ట్ చేసుకోవటం అంటే కండిషన్స్ లేకుండా అలా ఇంపోర్ట్ చేసుకోమని ఈ యొక్క విషయాలన్నిటి మీద కూడా ఒక చక్కటి అవగాహన వేరే దేశాలకు కూడా రావటం జరిగింది.
అవును. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య ఆర్థిక భాగస్వామిని మరింతగా బలోపేతం చేస్తుంది, సంపద సృష్టికి ఈ ఒప్పందం ఒక మార్గదర్శకం వహిస్తుందని స్పష్టంగా చెప్పారు.
అవునండి,
అలాగే వస్తు సేవలు, ఆవిష్కరణలు, మేధో సంపత్తి ఇవి కూడా చాలా ముఖ్యమైన అంశాలుగా దీంట్లో మనం పరిగణించాలి.
అవును.
ఈ నేపథ్యంలో ఒప్పందంలో వీటి ప్రస్తావన మనం ఏ విధంగా గమనించుకోవాలి?
అంటేనండి ఇక్కడ ఏంటంటే సంపద సృష్టి అంటే అగ్రిమెంట్లో ప్రత్యేకంగా ఎక్కడా కూడా దీని ద్వారా మేము ఇలా సంపద సృష్టిస్తున్నాం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
అదే.
ఎప్పుడైతే ఈ యొక్క ఒప్పందాన్ని అమలుపరచడం మనం మొదలుపెట్టామో తర్వాత దానికి అనుగుణంగా మన యొక్క ఎక్స్పోర్ట్స్ ఎప్పుడైతే పెరుగుతున్నాయో యూకేకి తక్కువ టారిఫ్లతో కూడా ఆటోమేటిక్గా భారతదేశంలో పరిశ్రమలు చాలా ప్రోత్సాహం లభించడము, తదనుగుణంగా ఇక్కడ సంపద సృష్టి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే అదే అడ్వాంటేజ్ అక్కడ అవతల వైపు యూకే కూడా అదే ఉపయోగం ఉంది. అంటే ఈ ఒప్పందం అమలు జరుస్తున్న క్రమంలో ప్రతి సంవత్సరం కూడా మనం ఇయర్ ఆన్ ఇయర్ ఈ యొక్క గ్రోత్ అనేది ఖచ్చితంగా చూడగలుగుతామండి. అది రెండు దేశాలు కూడా అలా రివ్యూ చేసుకుంటా వెళ్తున్నప్పుడు మామూలుగా మనం ఇప్పుడు 2024-25 ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ జూలై 24 జరిగిన ఒప్పందం తర్వాత ఈ 25-26 ఫైనాన్షియల్ ఇయర్లోనే కొంత మార్పును మనం చూస్తాం. అలా రానున్నటువంటి సంవత్సరాల్లో ఇలా ఈ యొక్క స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ద్వారా భారతదేశంలో చాలా సంపద సృష్టించటానికి ఈ ఒప్పందం చాలా ఉపయోగకరంగా అవుతుంది. అలాగే యూకే కూడా అటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు
అయితే ఈ ఒప్పందం కేవలం వాణిజ్యపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగానే కాకుండా సాంస్కృతికంగా కూడా ఈ ఒప్పందం ఎంతో బలోపేతం చేస్తుంది. ఈ భారత యూకే దేశాల మధ్య సాంస్కృతిక బంధాన్ని కూడా మరింత దృఢవంతం చేస్తుందని ప్రధానమంత్రి చెప్పారు. అయితే ఈ రెండు దేశాలను కలిపే ఒక అభిరుచి ఉంది, దాన్ని క్రికెట్గా ఆయన నిన్న స్పష్టంగా చెప్పారు.
అవును,
మొత్తంగా చూసినట్లయితే భారత యూకే దేశాల మధ్య బలోపేతంగా ఉన్న సాంస్కృతిక బంధాన్ని కూడా ఈ సందర్భంగా ఎలా ప్రస్తావించుకోవాలి?
అయితేనండి ఎప్పుడైతే వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాల ద్వారా ఆ వాణిజ్యపరమైనటువంటి రిలేషన్స్ స్ట్రెంగ్దన్ అవుతాయో ఆటోమేటిక్గా మిగతా రిలేషన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఏ రెండు దేశాలు మనం తీసుకున్నా కూడా ఎవరికి వాళ్ళకి వాణిజ్యపరంగా అభివృద్ధిలోకి రావాలి అనే ప్రయత్నాలు ఉంటాయి. ఆ క్రమంలో సాంస్కృతిక పరంగా కూడా మనం చూస్తే ఎవరైతే భారతదేశంతో స్నేహ సంబంధాలతో ఉంటారో వాళ్ళతోటే మనం సాంస్కృతిక బంధాలను కూడా పెంచుకోవటానికి చూస్తాం. దాని మనం క్రికెట్ ఆడాలంటే ఇంగ్లాండ్తో ఆడాల్సి ఉన్నటువంటి ఆడేటప్పుడు ఉండేటువంటి ఉత్సాహము మన పట్ల టెర్రరిజం చూపించేటువంటి దేశాలతో చూపించాం, వాళ్ళతో ఆడటానికి కూడా ఇష్టపడం. ఎప్పుడైతే భారత యూకే వాణిజ్య ఒప్పందం స్ట్రెంగ్దన్ అవుతాయో దాని ప్రభావంతో సాంస్కృతిక పరంగా కూడా ఈ యొక్క మెరుగుదల అనేటువంటిది ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మనం గమనించేటువంటి అవకాశాలు ఉంటాయండి. అంతేకాకుండా ప్రజల మధ్య కూడా, అంటే యూకే భారత్ ప్రజల మధ్య కూడా స్నేహ సంబంధాలు పెరిగే అవకాశం ఉంది. మనం విద్యారంగంలో తీసుకున్నా కూడానండి, ఇవాళ భారతీయులు చాలామంది ప్రపంచంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కానివ్వండి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కానివ్వండి, అలా ప్రధానమైనటువంటి యూనివర్సిటీస్లో భారతీయ విద్యార్థులందరూ అక్కడ చదువుకుంటున్నారు. ఎప్పుడైతే ఇటువంటి ఒప్పందాలు జరిగాయో కొత్త కొత్త పరిశ్రమలు ఇవి రావటము, మన మధ్య ఉన్నటువంటి ఈ రిలేషన్ కారణంగా భారతీయులకు అక్కడ మంచి ఉపాధి అవకాశాలు కూడా లభించేటువంటి అవకాశాలు ఉన్నాయండి.
భారత యూకే దేశాల మధ్య జరిగిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఒక చారిత్రాత్మకమైన ఒప్పందం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో ఆసక్తిగా ఈ ఒప్పందాన్ని గమనించాయి. అలాగే ఈ రెండు దేశాలకు కూడా అన్ని రంగాల్లో బలోపేతం సాధించడానికి, దృఢవంతం కావడానికి ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎంతగానో ఉపకరిస్తుందనే అభిప్రాయం ఈ చర్చలో వ్యక్తమైంది. ఈ చర్చలో పాల్గొన్న డాక్టర్ జీవీరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ చర్చను ఇంతటితో ముగిద్దాం. మరో అంశంతో మళ్ళీ స్పాట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.